మా కులం నాకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఇక్కడ కావచ్చు, జిల్లా నాయకులు కావచ్చు, అదే గారికి కావచ్చు, వేములపల్లి మన మీద నాయకులు కావచ్చు, అదేవిధంగా వీరభద్ర గారు, విధంగా ప్రతి ఒక్కరికి పేరు పేరు తెలియజేస్తూ, ఈరోజు ఆ మహానుభావుడి వాస్తవ అందరికీ ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు. అదేవిధంగా బాబు మన పూలే గారి యొక్క జయంతికి, ఎందుకంటే ఆ రోజు మన నుంచి ఎస్సీ కావచ్చు, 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 ఎంతో త్యాగం చేసి ఒక చదువు అనే నినాదంతో వారి భార్య గారితో ఈ యొక్క జ్యోతి పూలే గారి యొక్క భార్య గారితో వాస్తవంగా ఈ అనగారిన కులాలకి విద్య తీసుకొచ్చిన ఘనత మన జ్యోతిరావు బాబు పూలే.